Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మీకు తమ్మునేలు చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. అవునండి, ఎప్పుడు క్లాత్ వేరే కాకుండా మనకి పూజ గదిలోకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఈరోజు నేను మీ ముందు రివ్యూ ఇవ్వబోతున్నాను అనమాట. సో ఏంటంటే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎక్కువ పూజలు చేసే వాళ్ళకి, దేవుడి మందిరం మంచిగా నీట్గా అందంగా కళగా ఉంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా ఇవి అవసరమే, ఎందుకంటే మనం చాలా నీట్గా చాలా భక్తితో చేసుకోవాలనుకుంటాం. కొన్ని కొన్ని ఐటమ్స్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాం కదా. సో ఇవి ఉంటే మనకి ఈజీగా ఉంటుంది, ప్లస్ క్లీనింగ్ సెక్షన్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో నేను ఎక్కువ చెప్పకుండా ల్యాగ్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. సో ఇవి ఏంటంటే నేను పూజ గదిలో కోసం ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇవి మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది నేను ఓపెన్ చేశాను. సో ఇది చూపించేస్తాను ఫస్ట్. యాక్చువల్లీ దీంట్లో మైనస్ ఏంటంటే ఇవి నేను ఆర్డర్ చేసినవి ఫోర్ ఇంటూ ఫోర్ ఆర్డర్ చేశాను. నాకైతే టూ ఇంటూ టూ వచ్చాయి అనమాట. అంటే చిన్నవి వచ్చాయి కానీ చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ భలే ఉన్నాయి, నాకు చాలా ముద్దుగా అనిపించాయి అనమాట. ఇవి స్టూల్స్ అనమాట చిన్నవి, ఎందుకంటే మనం బుజ్జి బుజ్జి ప్రమిది ప్రతిమలు వాడతాం కదా, లైక్ వినాయకుడు కానీ అన్నపూర్ణాదేవి కానీ కృష్ణుడు కానీ చిన్న చిన్నవి ఉంటాయి, ఎక్కువ పెద్దవి పెట్టాం కదా, చిన్న చిన్నవి ఉంటాయి. అవి ఇలా కింద పెట్టేయకుండా ఒక ప్లేట్ మే ప్లేట్లో పెట్టేసి ఇలా ఒక స్టూల్ మీద పెడితే మాత్రం చాలా బాగుంటుంది. అలానే పెట్టాలి, దేవుడిని కింద పెట్టకూడదు అంటారు కదా. సో ఇప్పుడు చూపిస్తాను, చూసారా, చిన్న స్టూల్ అనమాట. ఎంత బుజ్జిగా ఉందంటే చాలా బాగుంది. ఇవి నేను దేవుడి మందిరంలో పెడతాను, పెట్టిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీకు షేర్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో స్టూల్ ఇది అనమాట. దీంట్లో చాలా చాలా పెద్ద పెద్ద స్టూల్స్ చూసుంటాం కదా, లీస్ట్ అనమాట, లాస్ట్ సైజ్ ఇది టూ ఇంటూ టూ. మీకు క్లోజప్లో నీట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చాలా నీట్గా ఉందన్నమాట, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీనికి ఇవి స్టాండ్స్లా ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. నీట్గా తుడిచేయడానికని ఈజీగా మనకి డస్ట్ కూడా అంత పట్టదనమాట. వీటికి చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ నీటితో మాత్రం కడగకూడదు నాకు తెలిసి, ఆ ఫినిషింగ్ అనేది పోతుంది. జస్ట్ క్లాత్తో తుడిచేసుకొని మనం చిన్న చిన్న ప్రతిమలు అమ్మవారి ఏమైనా అన్నపూర్ణాదేవి వాటి ఉంటే కనుక ఈ స్టూల్స్ మీద పెట్టుకొని పూజ చేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం పూజ గదిలో మంచిగా అరేంజ్ చేసుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇందులో మనకి ఫోర్ వచ్చాయి. యాక్చువల్గా నేను మా ఇంట్లో వినాయకుడు పెద్దది అండ్ లక్ష్మీదేవి విగ్రహం కూడా కొంచెం పెద్దది, ప్రతిమ పెద్దది అనమాట. దానికోసమని నేను ఫోర్ ఇంటూ ఫోర్ పెట్టాను. ఇవైతే బాగా చిన్న చిన్న ప్రతిమలకే వచ్చాయన్నమాట. ఇవి ఉంచేసి మళ్ళీ ఫోర్ ఇంటూ ఫోర్ పెట్టాలి. ఎందుకంటే రిటర్న్ పెట్టేసి ఫోర్ ఇంటూ ఫోర్ పెడదాం అనుకున్నాను, కానీ వీటిని చూసేసరికి చాలా బుజ్జిగా ఉన్నాయి, భలే ఉన్నాయని చెప్పేసి నాకు అలా ఉంచేసాను అనమాట. సో దేవుడి గదిలో దేనికో దానికి మనకి అరేంజ్ చేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి ఇలా మనకి ప్యాకింగ్లో ఇలా టేప్ వేసేసి ఫోర్ ఇచ్చారనమాట. ఈ సైడు ఇది ఒకటి ఇలా వచ్చిందనమాట. ఇలా యాక్చువల్ సైజు ఈ నాలుగు కలిపితే ఎంత సైజు కావాలో, ఎంత సైజు ఉంటుందో అంత సైజు నాకు కావాలన్నమాట. అండ్ వినాయకుడికి లక్ష్మీదేవికి పెట్టడానికి. సో ఇవి ఆ ఒక్కటి నాలుగు భాగాలుగా వచ్చిందనమాట. చిన్న చిన్నవి చాలా బాగున్నాయి, కాకపోతే చాలా క్రేజీ ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయన్నమాట. సో ఇవి నేను అరేంజ్ చేస్తాను, ఎలా చేశాను అనేది కూడా చూపిస్తాను. షార్ట్స్లో పెడతాను, లేదంటే కమ్యూనిటీ హాల్లో ఉంటుంది కదా, సో అందులో ఒక పిక్స్ అనేది కూడా పెడతాను. సో చూడండి ఎలా యూజ్ అయిందని చెప్పేసి. ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టాను. మస్ట్ అండ్ షుడ్గా ఇవి ఉండాలి నాకు. ఏంటంటే ఎక్కువ క్లీనింగ్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా, అంటే అష్టలక్ష్మి దీపాలు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. నాకు ఉన్నాయి. సో ఒత్తు పెట్టడం అది ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇవి ఆర్డర్ చేశాను అనమాట. బాక్స్ ప్యాకింగ్ మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను. చిన్నగా ప్యాక్ చేశారు. వావ్, చాలా వెయిట్ ఉన్నాయి అసలు. ఈ ప్రైస్కి మనకి ఇంత వెయిట్, నేను బయట అడిగాను షాప్స్లో లేవన్నారు. సో ఇంకా ఆన్లైన్ పెట్టాను అనమాట. సో మీకు నీట్గానే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇవి అష్టలక్ష్మి దీపాలు ఉంటాయి కదా, వాటిలో ఒత్తులు వేసి పెట్టుకోవడానికి దీపం మనకి ప్రాపర్గా సెట్ అయి ఉంటుంది అనమాట. చివరి వరకు నూనె అయ్యేంత వరకు కూడా మనకి చక్కగా దీపాలు వెలిగించుకోవచ్చు. మనకి ఎన్ని వచ్చాయండి? సిక్స్ వచ్చాయి. ఇవి మీకు కనిపిస్తున్నాయా? ఇవి సిక్స్ వచ్చాయి అనమాట. ఇవి ఒత్తులు వేసుకోవడానికి మనకి చక్కగా అష్టలక్ష్మి దీపం కానీ డైలీ మనం పూజ చేసుకుంటాం కదా, ఈ కార్తీక మాసం కాబట్టి డైలీ పూజ చేసుకునే వాళ్ళకి అండ్ ఎప్పుడైనా వారానికి వీక్లీ వన్స్ చేసుకునే వాళ్ళకైనా ఇవి పెట్టుకొని ఆ దీపం కుందులో చేసుకుంటే మాత్రం ఆ నూనె అయ్యే వరకు ప్రాపర్గా చక్కగా వెలుగుతూ ఉంటుంది. మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా చుట్టూరు దీపం కుందు చుట్టూరు బ్లాక్గా వచ్చేస్తుంది కదా, అది అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఓన్లీ దీన్ని క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. నాకు తెలిసి కూడా దీనికి కూడా అంతగా సే బ్లాక్ అనేది రావడం జరగదు, ఎందుకంటే పైనే వెలుగుతుంది కాబట్టి వద్దు, జస్ట్ టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అదనమాట. సిక్స్ వచ్చాయి, స్ట్రాంగ్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. ఇలా వచ్చిందనమాట, చాలా బాగున్నాయి. సిక్స్ వచ్చాయి. వెయిట్ కూడా చాలా ప్రాపర్గా వెయిట్ అనేది ఉంది. అంటే లైట్ వెయిట్ వస్తాయేమో అనుకున్నాను మనం చేసే బడ్జెట్కి, సో బాగానే వచ్చాయి. సో ఇవన్నమాట పూజలో ఇవి వాడుకోవడానికి డైలీ పూజకి కానీ. మీకు ఇంకా ప్రాపర్గా తెలియాలి అనుకుంటే బ్యాక్ క్యామ్లో చూపిస్తాను, మీకు ఇంకా ఈజీగా తెలుస్తుంది. దీపం కుందులు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, అష్టలక్ష్మి దీపాలు ఇలా వెలిగిస్తూ ఉంటాం కదా, ఈ ఒత్తి ఇక్కడ వరకు వచ్చి మనకి వెలగదు, అంటే ఇక్కడ ప్రాపర్గా సిట్ అయిపోతుంది, ఇక్కడ ఆయిల్ అంతగా ఉండదు కాబట్టి ఇవి ఇవి యూజ్ చేయడం వల్ల ఇవి మధ్యలో పెట్టుకొని దీపం వెలిగిస్తే మనకి చక్కగా ప్రాపర్గా నిండుగా వెలుగుతుంది అనమాట. మీకు ఈజీగానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసి సెట్ అయిపోతుంది. ఒత్తి పెట్టేసుకొని మనం ఇది ఇందులో ఇలా పెట్టేసి వెలిగిస్తే చాలా నిండుగా ఉంటుంది. దానికోసమని చాలా రోజుల నుంచి నేను బయటే వెతుకుతున్నాను, ఇవి అంతగా నాకు కనిపించలేదు. సో ఇప్పుడు కనిపించే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇందులో చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. స్ప్రింగ్ మోడల్స్ ఉన్నాయి అండ్ చాలా లైట్ వెయిట్ ఉన్నవి కూడా ఉన్నాయి, కానీ నాకు ఇవి నచ్చాయి అన్నమాట. ఇలా బాగుంది కదా. సో సిక్స్ వచ్చాయి కాబట్టి దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాల్సి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ స్టూల్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఇచ్చే కోడ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట కోడ్లో. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. I think ఇది వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. పూజలు ఎక్కువ చేసుకునే వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. సో దేవుడి మందిరం బాగా అలంకరించుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అండ్ మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.